మరొక బ్రేకింగ్ న్యూస్ కూడా మనం చూస్తున్నాము. బాపట్ల చీరాలలో ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తోంది. చీరాలలో కరణం వెంకటేష్ ఆమంచి వర్గీయులకు మధ్య ఘర్షణ జరిగింది. ఆమంచి కరణం వెంకటేష్ ఇద్దరి కార్లు కూడా ఎదురెదురు పడ్డాయి. పరస్పరం కార్లపై రాళ్లు రువ్వుకున్నాయి ఇరు వర్గాలు. ఆమంచి కారద్దాలు ధ్వంసమయ్యాయి. మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. దీంతో ఇరు వర్గాలకు చెందిన కార్యకర్తలు అక్కడికి భారీగా చేరుకున్నారు. ఇరు వర్గాలు దాదాపు గొడవ పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు కార్లు ఒకదానికొకటి ఎదురు పడడంతో ఒక కారు పైన మరొక కారులకు సంబంధించిన వ్యక్తులు రాళ్ల దాడి చేసుకున్నారు. దీంతో కారు అద్దాలు ధ్వంసం అయిపోయిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. భారీగా చేరుకున్నారు, అక్కడికి జనం చేరుకున్నారు, ఇరు వర్గాలకు సంబంధించిన కార్యకర్తలు చేరుకున్నారు. చీరాలలో నెలకొన్న ఈ ఉద్రిక్తతకు సంబంధించిన తాజా సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి ఫైరోజ్ ఉన్నారు. ఫైరోజ్.
ప్రకాశం జిల్లాలో పోలింగ్ ముగిసిన తర్వాత అల్లర్లు చెలరేగుతున్నాయి. 6 గంటలు దాటిన తర్వాత అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వారు ఎదురెదురు పడిన సందర్భంలో ఇరు వర్గాలు రెచ్చిపోయి ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకుంటున్నారు. అలాగే పోటాపోటీ నినాదాలు చేసుకుంటున్నారు. చీరాలలో బాలాజీ థియేటర్ దగ్గర కూడా ఇదే విధంగా కరణం ఆమంచి వర్గీయుల మధ్య ఘర్షణ చెలరేగింది. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్న ఆమంచి కృష్ణమోహన్, వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కరణం వెంకటేశ్ల కార్లు ఎదురెదురుగా వచ్చి, అయితే ఆ కార్లలో ఇద్దరు అభ్యర్థులు లేరు. వాళ్ళ అనుచరులు ఎదురైన సందర్భంగా ఒకసారిగా ఘర్షణ చెలరేగింది. ఒకళ్ళపై ఒకళ్ళు రాళ్లు విసురుకోవడంతో అక్కడ ఘర్షణ చెలరేగి కారు అద్దాలు ధ్వంసమైనవి. దీంతో ఇరు వర్గాలు మాకు అక్కడ పెద్ద ఎత్తున మోహరించడం, పోలీసులు కూడా భారీగా మోహరించి ఇరు వర్గాలను చెదరగొట్టి అక్కడి నుంచి పంపించవలసిన పరిస్థితి. అలాగే ఒంగోలులోని అగ్జిలియం స్కూల్ అంటే శ్రీనివాస థియేటర్ దగ్గర ఉన్నటువంటి అగ్జిలియం స్కూల్ దగ్గర కూడా 6 గంటలు దాటిన తర్వాత ఇక్కడ టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డిల వర్గీయులు ఇక్కడ చేరుకోవడంతో ఒకసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి జిందాబాద్ అంటూ ఆ వర్గీయులు, అలాగే దామచర్ల జిందాబాద్ అంటూ ఈ వర్గీయులు ఇద్దరు కూడా పోటాపోటీ నినాదాలు చేసుకోవడంతో ఒకసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఇద్దరిని వారించి ఎటువైపున వాళ్ళని అటువైపు పంపించేశారు. మరొకటి డీఎస్పీ ఇక్కడ కిషోర్ బాబు ఆధ్వర్యంలో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రాకుండా అలాగే అల్లర్లు జరగకుండా కూడా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపున జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎర్రగొండపాలెం, దర్శి, చీరాల, ఒంగోలులో పలు చోట్ల చెదురుముదురు సంఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో చీరాల తాజాగా 6 గంటలు దాటిన తర్వాత అంటే పోలింగ్ ముగిసిన తర్వాత ఒంగోలు, చీరాల ప్రాంతాల్లో చెలరేగిన ఘర్షణలు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితి దారి చేస్తాయని చెప్పి భయాందోళనలో స్థానికులు భయపడుతున్నారు. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9, Ongole.